సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా చేస్తామని తద్వారా సుస్థిర పర్యాటక అభివృద్ధి జరుగుతుందని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపాలి కృష్ణారావు అన్నారు ఉస్మానియా విశ్వవిద్యాలయం టాగూర్ ఆడిటోరియంలో కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గ్లోబల్ టూరిజం సుస్థిర అభివృద్ధికి నూతన మార్గాలు అనే అంశంపై మూడు రోజుల అంతర్జాతీయ సదస్సును పశు సంవర్ధక క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరితో కలిసి మంత్రి జూపల్లి ప్రారంభించారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు కామర్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ગ્લોબલ ટૂરીઝમ ટૂરીઝંમ પ્રમોશન ટૂરીઝં પ્રમોશન કોસો ઉપયોગપડે પુષ્પાનીયા યુનિવર્સિટી બીસી ગની ડીપાર્ટિવ ટૂરીઝં પ્રમોશન કોસો પ્રધાન బేసిక్ ఫెసిలిటీస్ వాటితో టూరిజం ప్లేసెస్లో కల్చరల్ యాక్టివిటీస్ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం అవుతుంది అందుకే టూరిజం ప్రమోషన్ భాగంగా రీసెంట్గా ప్రభుత్వము వ్యాపారం చేయదు ప్రభుత్వము పెట్టుబడి పెట్టేవిటీ రాష్ట్రం ఆ కూడా భారీ అందుకని ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ కోసమే ఈ మధ్యనే టూరిజం ఇన్వెస్ట్మెంట్ ప్రాగుతున్న ఏర్పాటు చేయడం టూరిజం డిపార్ట్మెంట్ కూడా నిరంతక ఆస్తున్న వాటిని ఆ ఆస్తులకు ప్రపోర్షనేబల్స్ వ్యాల్యూ రెవెన్యూ రావాలి ఆదాయం రావాలి నిరంతకంగా సో వాటిని వీధికిచ్చే కార్యక్రమం చేసి తద్వారా రా ఆదాయం రాబట్టి తద్వారా టూరిజం ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి అలాగే టూరిజంతో పాటు కల్చర్ టూరిజం గు కల్చర్ కూడా మన కల్చర్ సంస్కృతి మన ఆచారం వ్యవహారాలు ఒక సాంప్రదాయాలు ఒక్క గొప్ప పడుతున్న ప్లేసెస్ కాబట్టి కావచ్చు కూడా ప్రజలను ఈ టూరిజం వైపు మళ్లించే కార్యం చేసి గ్రామీణ వాతావరణం కూడా మార్చాల్సిన అవసరం గ్రామాలలో కూడా ముఖ్యంగా అక్కడక్కడ యువత